అందరికీ నమస్కారం అండి. కర్మలు ఇలా కూడా పనిచేస్తాయా అని తెలిపే ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in Telugu. చిత్రగుప్తుడు ఏం తోచకుండా అయోమయ స్థితిలో కూర్చొని ఉండగా యమధర్మరాజు వచ్చి, ఏంటి చిత్రగుప్త ఇలా దిగులుగా కూర్చో ఉన్నావు, ఏదైనా సమస్య వచ్చిందా అని అడిగేలోపే తిరిగి, అవును చిత్త అవును మహారాజా, నాకు సమస్య వచ్చి పడింది అని చిత్రగుప్తుడు చెప్తాడు. అప్పుడు యమధర్మరాజు, అవును ఈ ఒక్క లెక్క ఇంకా పూర్తి చేయలేదేంటి, ఈ లెక్క ఈ పాపపు లెక్క ఎవరు ఈ లెక్కంతా పూర్తి చేసి నాకు అప్పగించు అని చెప్తాడు. క్షమించండి మహారాజా, ఈ ఈ లెక్క తేల్చటం నా వల్ల కావటం లేదు. ఈ పాపపు లెక్క ఎవరి లెక్కలో వేయాలో అర్థం కాకుండా అయోమయ స్థితిలో కూర్చొని ఉన్నాను. నాకు ఏం తోచకుండా ఏం చేయాలో అర్థం కాకుండా ఉంది. మీరే నాకు ఈ గ ఈ గండాన్ని నుంచి గట్టెక్కించాలి అని చిత్రగుప్తుడు యమధర్మరాజు దగ్గర తన బాధ అంతా వెల్లడిస్తాడు. అప్పుడు యమధర్మరాజు ఇలా అంటాడు, ఏంటి అంత పెద్ద సమస్య చెప్పు, మనం మాట్లాడి పరిష్కరించుకుందాం, నేను న్యాయం చెప్తాను అని చిత్రగుప్తుడు దగ్గర యమధర్మరాజు చెప్తాడనమాట. అప్పుడు చిత్రగుప్తుడు ఇలా చెప్తాడు, ఏం లేదు మహారాజా, ఒక ఆవిడ వెళ్తూ ఉండగా ఎవ్వరూ లేని స్థలంలో కళ్ళు తిరిగి పడిపోయింది. ఆమెను ఒక ఒక అతను చూస్తాడు. అతను తనను కాపాడాలి అనే పరిస్థితుల్లో అనే ఉద్దేశంతో తనని ఎత్తుకొని ఆసుపత్రికి తీసుకెళ్తాడు. దురదృష్టవశాత్తు ఆమె చనిపోతుంది. తన ఆరోగ్యం సరిలేకుండా కళ్ళు తిరిగి పడిపోయి ప్రాణం పోతుంది. కానీ అందరూ ఆమె చావుకు ఆ కాపాడ కాపాడాలి అనుకున్నాడు కదా, అతనే కారణం అని అంటున్నాడు. అతన్ని నిందితుడిని చేసి జైల్లో పెట్టించారు. అంతేకాకుండా సాక్ష్యాల ఆధారంగా అతనే ఈ నేరం చేశాడు అని అతనికి ఒక పెద్ద శిక్ష అంటే మరణ శిక్ష కూడా విధించారు. ఇప్పుడు ఈమె చనిపోయిన పాపపు లెక్క ఎవరిపైన వేయాలి అంటే, ఇప్పుడు ఆయన చ బతికించాలనే ఉద్దేశంతో ఆ వ్యక్తి కాపాడాడు, కానీ చనిపోయింది. కానీ ఈమె చనిపోయిన ఈ పాపపు లెక్క ఎవరిపైన వేయాలి అనగానే యమధర్మరాజు ఇలా చెప్తాడు, అంతే కదా, నేను పరిష్కరిస్తాను చిత్రగుప్త, భయపడకు. ఇప్పుడు ఆ ఆసుపత్రికి తీసుకువెళ్ళిన అతని మీద నేరం మోపింది ఎవరు? ఆ నేరం మోపినారు కదా, ఆ నేరం మోపిన వాళ్ళందరిపైన ఈ పాపపు కనకు సగం సగం అనేది డివైడ్ చేసి అంటే భాగంగా విభజించి అందరికీ పనిచేసాయి అని చెప్పి చెప్తాడు. వాళ్ళందరూ కూడా అతను చంపు అతనే వల్లే ఆమె చనిపోయింది అనే ఉద్దేశంతో ఒక అపనమ్మకంతో చెప్పారు మహారాజా. అది ఎలా కుదురుతుంది? సాక్ష్యాధారాలు ఆధారంగా వాళ్ళు చెప్పారు అంతే కదా. అయితే మొదట అసలు ఈ అబండం, ఈ అపవాదు ఎవరు సృష్టించింది అని చెప్పగానే ఆమెను తీసుకొచ్చేటప్పుడు ఆస్ ఆసుపత్రికి దారి ఎక్కడా అని ఒక అతన్ని అడుగుతాడు. అతన్ని దారి చూపిస్తాడు. అతను చెప్పుంట అతను వీళ్ళందరికీ మొదట చెప్పాడు. ఈయన కూడా నన్ను దారి అడిగాడు అంటే ఏమీ చేయకుండానే ఆమె చనిపోతుందా, ఇతనే ఆమెను చంపుంటాడు అని ఆ దారి చూపించిన అతను ఫస్ట్ ఈ యొక్క అపవాదును సృష్టించాడు. దాన్ని నిజమని నమ్మి అందరూ నమ్మేశారు అని చిత్రగుప్తుడు చెప్పగా, అప్పుడు యమధర్మరాజు అయితే మొత్తం పాపకనకు అతని మీదే వేయండి. ఎందువల్లంటే ఇంత పెద్ద అపవాదుకి అతను శిక్ష అనుభవించడానికి, అతను మరణశిక్ష దాకా పోయిన దానికి కారణం అతనే కదా. కాబట్టి ఈ పాపపు లెక్కంతా ఇతని మీదే వేసి ఆ అకౌంట్ అనేది క్లోజ్ చేసేయండి అన్నట్టు యమధర్మరాజు తీర్పు అనేది ఇస్తాడు. కాబట్టి ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నది ఏమిటి అంటే, ఎవరిని కూడా తెలియకుండా తుస్కారంగా మనం అపవాదం అనేది చేయకూడదు. నిర్దోషులను ఒక దో నిర్దోషిని దోషిని చేస్తే ఆ పాపం మనకే కదా అంటుకుంటుంది, మన భావితరాల వరకే కదా అంటుకుంటుంది. కాబట్టి మనం తెలుసో తెలియకో కొన్ని పుట్టుకుని అనేస్తూ ఉంటాం. అవన్నీ అనకుండా అసలు అందులో నిజం ఎంత ఉంది, అందులో అబద్ధం ఎంత ఉంది అని తెలుసుకోవాలి. అంతేకాకుండా మనం అనిన మాటలు అవతల వాళ్ళు ఎంత బాధపడతారు, వాళ్ళ మనసు ఎంత కష్టపడుతుంది, వాళ్ళకి సంబంధించిన కుటుంబ సభ్యులు ఎంత బాధపడతారు అనేవంతా మనసులో ఉద్దేశించుకొని మనం మాట్లాడుసు మాట్లాడాల్సి ఉంటుందండి. ఏదో తెలియకుండా అనేసాం, అది వృధాగా తెలిసి తెలియకుండా అనేసి ఆ పాప పో లెక్క అనేది మన ఖాతాలో ఎందుకు వేసుకోవాలి, మనం పాపం ఎందుకు మూటగట్టుకోవాలి చెప్పండి. కాబట్టి ఎవరిని కూడా తుస్కారంగా మనం మాట్లాడకూడదు. తెలియనిదే ఏది కూడా ఒక అపవాదు కానీ ఒక ఏదైనా సరే ఒకరిని ఒక మాట అనేది కూడా చేయకుండా మన పని మనం చేసుకొని ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేసి దానికి పరిష్కారాలు అనేవి చేసుకుంటే మంచిది. అంతేకాకుండా మనం ఎవరికైనా సరే మంచి చేయకపోయినా కూడా చెడు అనేది అనుకోకూడదు, చెడు తలవకూడదు. మనం మంచి చేయకపోయినా కానీ చెడు అనేది తలవకుండా ఉండామంటే అదే మనం పుణ్యం చేర్చుకున్నంత ఒక ఫలితం అనేది దక్కుతుందండి. కాబట్టి తెలిసే తెలియకుండా ఇతరులను ఒక మాట అనడం అలా చేయకుండా మంచిగా ఉందాం, అంతా మంచే తలుద్దాం, ఏం జరిగిందని తెలుసుకొని తర్వాత మాట్లాడితే మనకు వాళ్ళకి అందరికీ మంచిది. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.